జీవాధిపతి అయిన దేవా మీకు స్తోత్రం. ఆశ్రయదుర్గమైన దేవా మీకు స్తోత్రం. ఉన్నత దుర్గమైన దేవానికి స్తోత్రం. అనంత జ్ఞానివైన దేవానికి స్తోత్రం. అతి సుందరమైన దేవానికి స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కనులవాడానికి స్తోత్రం. ఆకాశమందు ఆసీనుడైన మా దేవానికి స్తోత్రం. మృత్యుంజయుడవైన మా తండ్రి నీకు స్తోత్రం. కృపలకు పాత్రుడైన మా దేవానికి స్తోత్రం. సమాధానయగు దేవానికి స్తోత్రం. ఆది సంభూతుడైన దేవానికి స్తోత్రం. రక్షణకర్తవైన దేవానికి స్తోత్రం. పాపులమైన మా కొరకు ప్రాణమిచ్చిన ప్రభువానికి స్తోత్రం. జీవము గల దేవానికి స్తోత్రం. భూమి ఆకాశములను సృజించిన వాడానికి స్తోత్రం. కరుణా సంపన్నుడైన మా తండ్రి నీకు స్తోత్రం. కీర్తనీయుడైన మా ప్రభువానికి స్తోత్రం. సత్యస్వరూపమైన మా దేవానికి స్తోత్రం. ఆశ్చర్యకరుడైన మా దేవానికి స్తోత్రం. అద్భుతకరుడైన మా తండ్రి నీకు స్తోత్రం. అత్యున్నత సింహాసనముల పైన ఆసీనుడైన మా దేవానికి స్తోత్రం. ఆకాశమందు ఆసీనుడైన మా తండ్రి నీకు స్తోత్రం. జాలిగల దైవమానికి స్తోత్రం. ప్రేమగల తండ్రి నీకు స్తోత్రం. బలము గల దేవానికి స్తోత్రం. ఇశ్రాయేలు కాపరైన మా దేవానికి స్తోత్రం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా దేవానికి స్తోత్రం. అల్ఫయు ఓమేగయు అయి ఉన్న మా దేవానికి స్తోత్రం. ఆదియు అంతమై ఉన్న మా దేవానికి స్తోత్రం. సత్యం, జీవం, మార్గమై ఉన్న దేవానికి స్తోత్రం. మొదటి వాడవును కడపటి వాడవై ఉన్న మా తండ్రికి స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రం. పరిశుద్ధుడా పరిశుద్ధుడు అని కొన్ని వేల దూతలలో కొనియాడబడుతున్న మా ప్రభువానికి స్తోత్రం. స్తుతులకు పాత్రవైన మా దేవానికి స్తోత్రం. స్తోత్రార్హుడవైన మా దేవానికి స్తోత్రం. స్వస్థతనిచ్చు మా దేవానికి స్తోత్రం. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన మా ప్రభువానికి స్తోత్రం. సమస్త ప్రజలకు అద్వితీయుడైన మా దేవానికి స్తోత్రం. ఆత్మస్వరూపి అయిన మా దేవానికి స్తోత్రం. ప్రభువులకు ప్రభువైన మా దేవానికి స్తోత్రం. రాజులకు రాజువైన మా ప్రభువానికి స్తోత్రం. అబద్ధమాడ జాలని మా దేవానికి స్తోత్రం. అతి సుందరువైన మా తండ్రికి స్తోత్రం. అతి సుందరువైన మా ప్రభువానికి స్తోత్రం. నీతిమంతుడవైన మా దేవానికి స్తోత్రం. పరలోకమందున మా తండ్రికి స్తోత్రం. నిర్మలమైన వాక్కు గల దేవానికి స్తోత్రం. మా కోట, మా ఆశ్రయదుర్గమానికి స్తోత్రం. మా ఆశ్రయస్థానమైన మా దేవానికి స్తోత్రం. త్వరలో మేఘారూఢుడై రానున్న మా ప్రభువానికి స్తోత్రం. సర్వోన్నతుడానికి స్తోత్రం. సర్వాధికారికి స్తోత్రం. సర్వసృష్టికర్తానికి స్తోత్రం. ఆశ్చర్యకరుడానికి స్తోత్రం. మా ఉన్నత దుర్గమానికి స్తోత్రం. మా రక్షణకర్తానికి స్తోత్రం. సృష్టికర్తవైన మా దేవానికి స్తోత్రం. నమ్మకమైన మా దేవానికి స్తోత్రం. సర్వశక్తి గల తండ్రికి స్తోత్రం. అభివృద్ధినిచ్చు మా ప్రభువానికి స్తోత్రం. అసాధ్యమైనదంటూ లేనివాడానికి స్తోత్రం. దహించు అగ్నివలె నీ మహిమను కనపరచువాడానికి స్తోత్రం. సమాధానకర్తయగు అధిపతి అయిన మా దేవానికి స్తోత్రం. మహాగణుడైన మా ప్రభువానికి స్తోత్రం. ఘనుడమైన నామం గలవాడానికి స్తోత్రం. అద్వితీయమైన మా దేవానికి స్తోత్రం.
ఆకాశములను సృజించిన మా ప్రభువానికి స్తోత్రం. విమోచకుడానికి స్తోత్రం. సజీవుడైన మా దేవానికి స్తోత్రం. సర్వశక్తి గల దేవానికి స్తోత్రం. నీతికి ఆధారమగు నా దేవానికి స్తోత్రం. దుర్గమయ్యున్న మా ప్రభువానికి స్తోత్రం. జీవము గలయున్న మా ప్రభువానికి స్తోత్రం. నా ఆశ్రయదుర్గమానికి స్తోత్రం. స్తోత్రార్హుడైన మా ప్రభువానికి స్తోత్రం. బలమైన స్వరము గల దేవానికి స్తోత్రం. స్వస్థపరచువాడైన మా తండ్రికి స్తోత్రం. వాక్యమయ్యున్న మా దేవానికి స్తోత్రం. జీవాధిపతి అయిన మా దేవానికి స్తోత్రం. ఆకాశము కంటే అత్యున్నతమైన మా దేవానికి స్తోత్రం. మాకు ఆశ్రయముగా ఉన్న మా దేవానికి స్తోత్రం. అధిక స్తోత్రములను అందగలిగిన మా ప్రభువానికి స్తోత్రం. పూజ్యనీయుడు అయిన మా తండ్రికి స్తోత్రం. దీర్ఘశాంతము గల ప్రభువానికి స్తోత్రం. నీతి గల కనికరము గలవాడానికి స్తోత్రం. మాట తప్పని మా ప్రభువానికి స్తోత్రం. కాపాడుచున్న మా దేవానికి స్తోత్రం. మమ్మల్ని కాపాడుచున్న మా దేవానికి స్తోత్రం. గొప్ప కార్యములు చేయువాడానికి స్తోత్రం. ఉపకారమైన మా దేవానికి స్తోత్రం. మహాప్రభావం గల తండ్రికి స్తోత్రం. జ్ఞానమిచ్చువాడానికి స్తోత్రం. దయావర్ణుడానికి స్తోత్రం. అపరంజి వంటి శిరస్సు గల మా ప్రభువానికి స్తోత్రం. అతి కాంక్షణీయుడైన మా దేవానికి స్తోత్రం. అత్యున్నత సింహాసనపై ఆసీనుడైన మా దేవానికి స్తోత్రం. సైన్యములకు అధిపతి మా దేవానికి స్తోత్రం. ఆశ్చర్యకరుడైన మా దేవానికి స్తోత్రం. ఆలోచనకర్తవైన మా దేవానికి స్తోత్రం.